ఏంటంటే చూస్తే మీకు కింద నుంచి పై దాకా కింద సైజు కాయ ఏముందో పైన కూడా సైజ్ అదే సైజు ఉంటుంది.
పై దాకా సైజుగా. ఓకే.
ఎందుకంటే కింద లఘు బాగుండి ఇత్తనాలు ఎక్కువ ఉంటాయి, పైన కొంచెం ఇత్తనాలు తక్కువ ఉంటుంది. కానీ దీనికి కింద నుంచి పై దాకా ఒకటే కాపు ఉంటుంది.
ఒకటే సైజు.
ఒక్కొక్క కాయకు వచ్చి మీకు 5 పచ్చలు ఉంటాయి.
అదే అదే.
ఒక్కొక్క పచ్చకు వచ్చి 9 విత్తనాలు ఉంటాయి.
అవు.
ఒక్కొక్క కాయ 4 విత్తనాలు ఉంటాయి అన్నమాట. అంటే వజన్ బాగా వచ్చింది పత్తి.
అవు.
కబడ్డీ పత్తి ఏంటంటే వజన్ బాగా వచ్చింది.
ఎత్తు బలం ఉంటుంది అన్నట్టు మంచిగా.
ఇత్తు ఎత్తు, ఎందుకంటే ఇత్తు ఎక్కువ వజన్ బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే పంట త్వరగా అయిపోయింది.
ఇత్తోనే బలమే.
ఇత్తడేనా మనకి.
పంట త్వరగా అయిపోయింది అంటే 3 నెలల 4 నెలల 5 4 నెలల 10 నెలల పంట అయిపోయింది.
అయిపోద్ది, మళ్ళీ వేరే వేసుకో.
దానివల్ల మనం వేరే పంట వేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఇది మేము మన ఈ కబడ్డీ పత్తి లాభాలు ఏంటంటే కాండం బలంగా గట్టిగా ఉంటుంది, గాలితో పడిపోకుండా. ఇంకోటి ఏంటంటే ఇత్తులు బాగా లావుగుండి బలంగా ఉంటుంది, చెట్టు బరువు బాగుంటుంది. తర్వాత మనం పుచ్చిపత్తి రాదన్నమాట, పుచ్చిపత్తి చాలా తక్కువ వస్తుంది.
కూర్చా.
ఎందుకంటే త్వరగా అయిపోతుంది కదా, కాబట్టి పుచ్చిపత్తి తక్కువ ఉంటుంది అనమాట.
అవును.
అది ఇత్తనం అది. ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం దగ్గర.